చరిత్ర అండి మాదంతా, అప్పట్లో మా వాళ్ళు కుల వివక్ష చూపించి ఆ కులాన్ని తొక్కేశారు, ఈ కులాన్ని తొక్కేశారు అంటాడు. నిజానికి వీడికి అక్కడ ఏం జరిగింది ఎవరికీ తెలియదు. ఈరోజు సతీ సహగమనం గురించి మాట్లాడతారు పెద్దోళ్ళు అందరూ చాలా తోపుల్లాగా. సతీ సహగమనం ఎక్కడ జరిగింది? ఒక 10 ఇన్సిడెంట్స్ రికార్డెడ్గా చూపించమని చెప్పండి, ఎక్కడా చూపించరు. పోనీ హిందూ గ్రంథాల్లో ఎక్కడైనా లిఖితపూర్వకంగా ఉందా? వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ, పురాణాల్లో కానీ ఎక్కడా లేదు. కానీ హిందూ ధర్మం అంటే స్త్రీలను చంపేస్తారు బలవంతంగా, భర్త చనిపోతే భర్తతో పాటు తోసేస్తారంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చూడండి, Lalit Kumar I Dreams YouTube ఛానల్లో వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తూ అక్కడ మా గ్రంథాల్లో ఎక్కడా సతీ సహగమనం గురించి లేదు, అందరూ ఊరికే ప్రచారం చేస్తున్నారు, ముఖ్యంగా క్రైస్తవులు తప్పుగా ప్రచారం చేస్తున్నారు, మా గ్రంథాల్లో మా ఇతిహాసాల్లో పురాణాల్లో ఎక్కడాగానే లిఖితపూర్వకంగా లేవు అనేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మనము ఈ వీడియోలో లలిత్ కుమార్ గారు చెప్పింది తప్పు, హిందూ గ్రంథాలలో పురాణాలలో ఇతిహాసాలలో సతీ సహగమనం గురించి ఉంది అనేసి మనము ఈ వీడియోలో నిరూపిస్తాము. చూడండి, ఆయన అడిగినట్టుగా 10 పాయింట్లని మనము ఈ వీడియోలో ఆయన చెప్పినట్టుగా, ఆయన లేదు అంటుండో అయితే మనం ఉంది అనేసి 10 పురాణాలలో మనము రెఫరెన్స్ సమేతం ఇచ్చి చూపించి మనం నిరూపిద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, మీరందరూ జాగ్రత్తగా గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయము, సతీ సహగమనం గురించి క్రైస్తవులు చెప్పింది తప్పుడు ప్రచారం కాదు, వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఉన్న వాటినే వాళ్ళు చెప్పిండ్రు, ఇది అబద్ధం కాదు. రెఫరెన్స్ సమేతంగా చూపిస్తాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్గా చూసినట్లయితే పరాశర స్మృతి 4వ అధ్యాయము 32వ శ్లోకము. చూడండి శ్లోకము, దాని యొక్క తాత్పర్యము. మనిషి యొక్క శరీరమునందు 3,50,00,000 వెంట్రుకలు ఉండును. భర్త మరణించిన తరువాత భార్య కూడా భర్తతో పాటు చితిలో తగలబడి ప్రాణత్యాగం చేయాలి. అలా చేస్తే మనిషి శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు ఆ భార్యాభర్తలు ఉంటారు. అనగా సతీ సహగమనం చేసిన భార్య 3,50,00,000 సంవత్సరములు తన భర్తతో కలిసి స్వర్గలోకములో నివసించును. చూడండి, సతీ సహగమనం చేస్తే భార్య తన భర్తతో పాటు స్వర్గంలో నివసిస్తుందంట. రెండవది దక్ష స్మృతి 4వ అధ్యాయము 19 నుండి 20 శ్లోకాలు.
నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. చూశారు కదండి, సతీ సహగమనం లేదు అని లలిత్ కుమార్ గారు ఢంకా బజాయించి చెప్పారు. మా వేదాల్లో ఉపనిషత్తులు ఎక్కడ ఏమి లేదని చెప్తున్నారు.
అయితే ఈ పెద్ద మనిషి సుబ్బారావు అయినా క్రిస్టియన్ అనుకుంటా, క్రిస్టియనే. సో ఎందుకంటే మా క్రిస్టియన్స్ అని చెప్తున్నాడు కదా. సో ఆ లెక్క ప్రకారం ఆయన నేను 10 ఉదాహరణలు చూపిస్తాను అన్నాడు. సో ఇప్పుడు ఒక ఉదాహరణ చూశారు కూడా మీరు. ఇప్పుడు అది సత్యమా అసత్యమా దీని గురించి మాట్లాడదు. నేను అన్ని 10 ఉదాహరణల్ని నేను ఒకదానితో ఒకటి ఏరి పారేస్తాను, కానీ వీడియోలో చాలా పెద్దగా అవుతుంది కాబట్టి ఈయనంటే ఏదో అలా తీసుకొని ఎవరో ట్రాన్స్లేట్ చేసింది లేకపోతే ఈయనే టైప్ చేసిందో పెట్టేశాడు అక్కడ. ఇప్పుడు నేను ఈ యొక్క సంస్కృత పదాలను విడదీసి దాని వ్యాకరణ పరంగా దాని యొక్క అర్థాలు ఏమిటి, విభక్తులు ఏమిటి, దాని యొక్క క్రియాపదాలు ఏమిటి, ఇవన్నీ చెప్పాలి కదండి మీకు. అప్పుడే కదా దాని యొక్క అర్థం కరెక్టా కాదని తెలుస్తుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది స్క్రీన్ మీద లలిత్ కుమార్ గారు మాట్లాడింది అని చెప్తున్నాడు. సో అది మీరు విన్నారు కూడా. సో నెక్స్ట్ ఆయన చెప్పిన ఫస్ట్ భాగం ఇది, పరాశర స్మృతి. సో 4వ అధ్యాయం 32వ శ్లోకం, అది ఆయన చెప్పుకొచ్చింది. సరే, ఇప్పుడు దీనిలో ఏంటంటే ఈ శ్లోకం యొక్క శ్లోకం ఏంటి చూద్దాం. ఇదంతా చూడండి ఎట్లా విడదీశారు, తప్పు తప్పుగా టైప్ చేశారు, ఎవరు చేశారు. తిస్ర, తిస్ర ఒకటే పదం అనమాట. తిస్రహ అని వస్తుంది యాక్చువల్గా. సో అంటే వస్తుందంటే విడదీస్తే తిస్ర కోట్యర్థ కోటీచ యాని, యానిలో కాదు ఇది, యాని లోమాని మానుషే అని రావాలి. ఈ మా కూడా లోతో పడాలి, షే కూడా రావాలి. ఎవరు టైప్ చేశాడు, ఎట్ట టైప్ చేశాడు, ఎవడి ఇష్టం వాడిది. సరే, తావత్కాలం వనేత్ స్వర్గే, ఇది వసేత్ స్వర్గే అని ఉండాలి, వనేత్ స్వర్గే అని కొట్టారు. సరే, భర్తారం యాను గచ్చతి, ఇది ఈ శ్లోకం. దానికి ఆయన ఇచ్చిన తాత్పర్యం చెప్పాడు కూడా. మనిషి యొక్క శరీరం నుండి 3,50,00,000 వెంట్రుకలు ఉండును. భర్త మరణించిన తర్వాత భార్య కూడా భర్తతో పాటు చితిలో తగలబడి ప్రాణత్యాగం చెయ్యాలి. ఓకే, అలా చేస్తే మనిషి శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని సంవత్సరాలు ఆ భార్యాభర్తలు ఉంటారు. అనగా సతీ సహగమనం చేసిన భార్య 3,50,00,000 సంవత్సరాలు తన భర్తతో కలిసి స్వర్గంలోకి నివసించును. ఇది ఇక్కడ భార్య కూడా భర్తతో పాటు చితిలో తగలబడి ప్రాణత్యాగం చేయాలి. ఈ సెంటెన్స్ అసలు ఇందులో ఉందా లేదా చూడాలి. సరే, ఇప్పుడు అది ఈ శ్లోకం ఆయన ఇచ్చాడు పైన 4వ అధ్యాయం 32. దీన్ని నేను ఒక PDF file నుంచి తీసి పేస్ట్ చేశాను. ఇక్కడ నేను టైప్ చేసింది కాదు, ఇది 30వ శ్లోకం, పైగా 32 కాదు. ఓకే, సరే, ఇప్పుడు దీనిలో తిస్రహ కోట్యర్ధ కోటీచ యాని లోమాని మానుషే, చూసారా, మొత్తం అదే ఒక సెంటెన్స్ అనమాట. ఎందుకంటే సమాసాలు ఏర్పడతాయి, సందులు ఏర్పడతాయి, వాటిని అలా టైప్ అట్లనే చెప్పాలి.
తావత్కాలం వసేత్ స్వర్గే, చూసారా, వసేత్ స్వర్గే భర్తారం యామ గచ్చతి ఇది. సో ఇందులో రెండు తప్పులు ఏంటంటే ఇక్కడ లో సెపరేట్ చేశారు మా నుంచి, లో మాని, ఇక్కడ తిస్రహ ఇది కూడా ఇట్లనే. తర్వాత మానుషేలో మాను షే విడిగా పెట్టాడు. సో ఎవరిష్టం వాళ్ళది. తర్వాత వనేత్ స్వర్గే, ఇది వసేత్ స్వర్గే ఉండాలి. సరే, వనేత్ స్వర్గేకి వసేత్ స్వర్గేకి చిన్న తేడా ఉంది తప్పితే ఇంకా పెద్ద తేడా ఏం లేదు. ఏదైనా సరే నేను దానికి ఆన్సర్ ఇస్తాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక్కొక్క పదాన్ని విడదీసి దాని యొక్క అర్థాలను తెలుసుకొని మొత్తం తాత్పర్యం తెలుసుకుందాం. ఇది పద్ధతి. సో ఇది నేను టైప్ చేసి పెట్టాను. సో ఆ శ్లోకాన్ని చేసి విడదీసి కూడా పెట్టాను. సో తిస్రహ కోటి ప్లస్ అర్ధకోటి చ. సో కోటి అర్ధకోటి చ అని చెప్పి రాశారు కదా, కోటి ప్లస్ అర్ధకోటి చ, చ అంటే మరియు అని, కోటి మరియు అర్ధకోటి అని అర్థం అనమాట. యాని, యాని అన్నది ఒక పదం, లోమాని ఒక పదం, మానుషే ఒక పదం, తావత్ కాలం, తావత్ కాలం ఒక పదంగా రాశారు, తావత్ కాలం అనమాట. వనేత్ స్వర్గే, ఇది వసేత్ స్వర్గే అనొచ్చు, వనేత్ స్వర్గే అనొచ్చు, అంటే వనే కొద్దిగా తేడా ఉంది. భర్తారం యా అనుగచ్చతి, యాను గచ్చతి అని ఉంది కదా, యాను విడదీస్తే యా ప్లస్ అను వస్తుంది. సో యాను గచ్చతి. సో యద్, ఇప్పుడు ఈ పదాలకు అర్థం తెలుసుకుందాం, ఓకేనా అండి. ఇప్పుడు తిస్రహ అంటే మూడు అని మీకు తెలుసు. 3 కోటి అర్ధ కోటి చ, 3 సార్లు కోటి అర్ధ కోటి రెండు కలిపితే అది మీకు తిస్రహ అనేది స్త్రీలింగం అన్నమాట. మూడు అనడానికి ఎప్పటికీ బహువచనమే అది. సో కోటి అర్ధ కోటి చ, సో 3.5 కోట్లు తెలుస్తాం, అక్కడ దాకా అయిపోయింది. సో దానిలోనే కలిసిపోయింది. సో ఇదంతా మీకు అర్థం తెలుసు కాబట్టి యాని నుంచి మొదలు పెడతా. యాని అన్నది ఏంటి అర్థం అంటే యద్ త్రిలింగ శబ్దము, అంటే మూడు లింగాల్లోనూ యద్ శబ్దం ఉంది. ఏదైతే ఎవరైతే అని అర్థం వస్తుంది అనమాట అక్కడ. సో యాని అంటే నపుంసకలింగ బహువచన ప్రథమ మరియు ద్వితీయ విభక్తి. అంటే యాని అన్నది నపుంసకలింగ శబ్దం, అది కూడా బహువచనం అయితే ఏవైతే అని ఉంటుంది అనమాట, ఏవైతే అని వస్తుంది అక్కడ. సరే, యాని లోమాని, లోమ శబ్దము వెంట్రుక, నపుంసకలింగం. సో ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, క్రియాపదము నామవాచకంతో పాటు లేకపోతే విశేషంతో పాటు సమాన లింగాల్లో ఉండాలన్నమాట. సో యాని అన్నప్పుడు ఇది మనకి నపుంసకలింగం అని అర్థమైనప్పుడు యాని, యద్దేమో త్రిలింగం, కానీ యాని అనేది నపుంసకలింగం. సో నపుంసకం అయితే దానికి సమానమైనది లోమాని కూడా నపుంసకమే అవ్వాలన్నమాట. సో యాని బహువచనము, లోమాని కూడా బహువచనము. లోమ నపుంసకలింగ వెంట్రుక అన్నమాట. లోమాని అంటే వెంట్రుకలు లేక వెంట్రుకలని అని వస్తుందన్నమాట. మానుషే మానుష పుంలింగ ఏకవచనము మానవుడు, మానుషే అంటే మానవుడిలో అని అర్థం అన్నమాట. సో మానవుడిలో వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో, యాని వాని ఏవైతే ఉన్నాయో కోటి, 3 కోట్ల అర్ధ కోటి అని రాస్తున్నాడు. అంటే మనం లెక్క పెట్టుకోవాలి ఫస్ట్ వెంట్రుకల్ని. మనం ఇక్కడ ఫస్ట్ పార్ట్ ఆఫ్ the శ్లోకం కంప్లీట్ చేసాం, రెండో పార్ట్ చేస్తాను. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మానవుడి శరీరం మీద 3.5 కోట్ల వెంట్రుకలు ఉంటాయా? ఇది మనం లెక్క పెట్టాలి. మనం వెంట్రుకలు అంటే ఎక్కడెక్కడ వెంట్రుకలు మానవుడు ఎక్కడ శరీరం మీద ఎక్కడ అన్ని వెంట్రుకలు లెక్క పెట్టాలి. కొంతమందికి ఛాతి మీద వెంట్రుకలు ఉంటాయి, వీపు మీద వెంట్రుకలు ఉంటాయి, కొంతమంది ఛాతి మీద ఉండదు, వీటి మీద ఉండదు, ఇలా ఉంటాయి. ఎట్లున్నా కానీ 3.5 కోట్లు వెంట్రుకలు ఉండాలి. ఫస్ట్ దీన్ని నిర్ధారణ చేయండి, ఎందుకంటే తప్ప ఒప్పు అప్పుడు తెలుస్తుంది. అవునా? ఫస్ట్ ఇది ఫస్ట్ శ్లోకంలో ఫస్ట్ సెంటెన్స్ అర్థం ఇది. మానవుడికి 3.5 కోట్ల వెంట్రుకలు ఉంటాయి. ఇప్పుడు రెండవ చరణంకి వెళ్దాం, అప్పుడు మనకి ఇంకాస్త అర్థమవుతుంది. రెండవ తావత్ కాలం, తావత్ ఓకే, దానికి ఇప్పుడు ఇక్కడ సో తావత్ కాలం అంటే అంత సమయం, తావత్ కాలం అంత సమయం, తావత్ అంటే ఆ పీరియడ్ ఆఫ్ టైం, అంతకాలం అంత సమయం. వన్ వన్ ఇప్పుడు మన వన్ ఎయిత్ తీసుకుందాం, వసేత్ రెండు తీసుకుందాం. వన్ ఎయిత్ మాట్లాడదాం ఫస్ట్. వన్ ఎయిత్ అంటే ప్రథమ పురుష ఏకవచన వర్తమాన కాల పరస్మై పద పొందుము అని చెప్పడం. అంటే అంతకాలం పొందుము అని చెప్తున్నాం. పొందు ఎవరైతే ఉన్నారో అది ప్రథమ పురుష అంటే he she it ఇట్లా అనమాట. సో you అంటే అది మధ్యమ పురుష, ఉత్తమ పురుష అంటే ఐ ఇలా వస్తుంది అనమాట. I V వచ్చేది ఉత్తమ పురుష, మధ్యమ పురుష యు అని వస్తుంది. అదే ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్ ఇంగ్లీష్లో. దాన్ని మనము ఇక్కడ చెప్తున్నామట. అంటే ఎవరినైతే ఉద్దేశించి మాట్లాడు, తావత్ కాలం వనేత్ స్వర్గే, వనేత్ అంటే పొందుము, బాగుంది. సో వన్ అన్న ధాతువు నుంచి వస్తుంది పొందుట అన్నమాట. సో పొందుము. వస్ అయితే అదే వస్ తీసుకున్నాం అనుకో, వస్ ధాతువు కూడా వాసము చేయుట నివసించుట వస్తుంది. వసేత్ అంటే ప్రథమ పురుష ఏకవచన వర్తమానకాల పరస్మై పద, నివసించు. ఇది పరస్మై పద, ఆత్మనే పద కాదు, పరస్మై పద. సో there four ఇంకోళ్ళ కోసం చెప్పారు. సో నివసించు అని చెప్తున్నాం అనమాట. సో తావత్ కాలం అంతకాలం, ఎంతకాలం? 3.5 కోట్లు సంవత్సరాలను ఎక్కడా చెప్పలేదు, నిమిషాలు చెప్పలేదు, గడియలు చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. చెప్పకుండా ఎవడికి వాడు రాసేసుకుంటున్నాడు. సరే బాగుంది. వసేత్ నివసించు, ఎక్కడా? స్వర్గ దేవలోకం, స్వర్గ పుంలింగ శబ్దం దేవలోకం, స్వర్గే అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి స్వర్గే అని ఇచ్చాడు. సో స్వర్గే అంటే ఏకవచన సప్తమి విభక్తి, అంటే స్వర్గములో అని అర్థం అనమాట. సో ఇది అక్కడ లొకేటివ్ అనమాట. ఎక్కడైతే చెప్తున్నామో మనం గుడిలో అని చెప్తాం, బడిలో అని చెప్తాము, ఇంటిలో అని చెప్తాము. ఈ లో శబ్దం వచ్చిందంటే సప్తమి విభక్తి అనమాట. స్వర్గే అన్నది పుంలింగం కాబట్టి స్వర్గే వస్తుంది అనమాట. సో స్వర్గములో నివసించు లేదా పొందుము, తావత్ కాలం అంతకాలము, భర్తారం భర్తృ శబ్దానికి వివచన, భర్తృ శబ్దానికి ద్వితీయ విభక్తి ఏకవచనం. ఇది భర్తారం అంటే, సో భర్తారం అంటే ఏకవచనం ద్వితీయ విభక్తి, భర్తని అని అర్థం అంట, భర్తని అని అర్థం అనమాట. సో యా, ఇక్కడ యా, యా అంటే ఏకవచన స్త్రీలింగం శబ్దం. ఎవత్తైతే స్త్రీలింగం కాబట్టి పుంలింగం అయితే ఎవడైతే అని అంటాం, లేకపోతే అసలు నపుంసకలింగం అయితే ఏదైతే అంటాం అనమాట. సో అట్లా మనము అర్థం చేసుకోవడం కానీ తెలుగులో ఎవత్తైతే అని రాశాను, కానీ అది కించపరచడం కాదు. ఇక్కడ ఎవత్తైతే అంటే ఏ స్త్రీ అయితే అని చెప్పడం అనమాట. సో చెప్తూ అనుగచ్చతి, అను అంటే తో అని కానీ, వెనుక అని కానీ, తక్కువ అని కానీ, సమానం అని కానీ, సమీపం అని మొదలైన అర్థాలు వస్తాయి. ఇది ఉపసర్గ. ఉపసర్గ ఎప్పుడు ఇంకో పదానికి అటాచ్ అవుతుంది. సో అనుగచ్చతి, గచ్చతి అంటే ఏంటి? ప్రథమ పురుష ఏకవచనం వర్తమానకాల పరస్మై పదం, వెళ్ళుము. సో భర్త వెనకాల వెళ్ళుము, భర్తతో వెళ్ళుము, భర్త కంటే కొద్దిగా తక్కువలో వెళ్ళుము, భర్తకు సమానంగా వెళ్ళుము, భర్తకు సమీపంగా వెళ్ళుము, ఇలాంటి అర్థాలు వస్తాయి. ఎక్కడ ఇక్కడ గంగలో దూకు, నిప్పుల్లో దూకు, భస్మమైపో ఎక్కడన్నా ఉందా అండి చెప్పండి? ఆయన రాసింది మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ భార్య కూడా భర్తతో పాటు చితిలో తగలబడి ప్రాణత్యాగం చేయాలి. ఎక్కడన్నా సెంటెన్స్లో అర్థం వచ్చిందండి మీకు? ఇంత స్పష్టంగా ప్రాణత్యాగం కానీ చితిలో పడి కానీ ఏమన్నా ఉందా అండి? అసలు అటువంటి పదాలు లేవు ఇక్కడ. సంవత్సరాలు అన్నాడు, అసలు సంవత్సరాల పదమే లేదు ఇక్కడ. సో అయిపోయింది. సో సతీ సహగమనం చేసి అని చెప్పి రాశాడు, అది లేదు అక్కడ. ఓకే, సో ఇప్పుడు సహగమనము, సహ అంటే తో వెళ్ళు అని అర్థం అన్నమాట. సో ఇక్కడ చచ్చిపోయిన తర్వాత ఎక్కడ లేనే లేదు, ఇక్కడ చచ్చిపోయిన తర్వాత అని మాటే లేదు. మాట లేకుండా ఆయన చచ్చిపోయిన తర్వాత సతీ సహగమనం ఉందని చెప్పాడు, తప్పు మాట. సో లలిత్ కుమార్ గారు కరెక్టు, ఆయన ఉటకరించింది ఎక్కడ లేదు మా దానిలో అన్నది కరెక్ట్. అయితే ఇవి ఒకటే కాదు కానీ ఇంకా 9 ఉన్నాయి కదా, ఆయన 10 ఇచ్చాడు కదా మొత్తం అంటే ఇచ్చాడండి, 10 చూపిస్తా, కానీ సమయం సరిపోదు మనకి. ఇంకా 9 మళ్ళీ విడివిడిగా చేస్తా, పార్ట్లు పార్ట్లు చేసి చెప్పాలి. సో దీనికి ఇప్పుడు ప్రస్తుతం ఎందుకని ఇంత ఎక్స్ప్లెనేషన్ ఉంది కదా, పదాలన్నీ విడగొట్టాలి, ఏ విభక్తి, క్రియాపదమా, ఏ క్రియాపదము, అది ప్రథమ పురుషున, ద్వితీయ పురుష, మధ్యమ పురుషున లేదా ఉత్తమ పురుష చెప్పాలి, అది ద్వితీయ వచనం, ఏకవచనమా, ద్వివచనమా, బహువచనమా, ఇది చెప్పాలి. ఇంత గందరగోళం ఉన్నప్పుడు మనకు జాగ్రత్తగా మనం చేసుకోవాలి. సో ప్రస్తుతం అయితే ఇక్కడ తిస్రహ కోటి అర్ధకోటి చ అంటే 3.5 కోట్లు, యాని ఏవైతే ఉన్నాయో, లోమాని వెంట్రుకలు, మానుషే మనుషుడి, మనుషుల్లో అని చెప్పడం. మనిషిలో ఏవైతే వెంట్రుకలు ఉన్నాయో 3.5 కోట్లు. అయితే నాకేంటి తావత్ కాలం అన్నాడు. అంతకాలం అంటే ఇది ఎంతకాలము? 3.5 కోట్ల కాలం. కానీ 3.5 కోట్లు ఏంటి? రోజుల, వారాల, నెలల, తిథుల, సంవత్సరాల, లేకపోతే నిమిషాల, ఘడియల, సెకనుల, ఏమిటో చెప్పలేదు అక్కడ. కొలమానం ఇవ్వకుండా 3.5 కోట్లు అనేస్తే నీ సంవత్సరం తీసుకో వీలు లేదు అక్కడ. సో అది సరిపోయింది. సో ఇప్పుడు తావత్కాలం వనేత్ స్వర్గే ఆర్ వసేత్ స్వర్గే భర్తారం భర్తని యా అనుగచ్చతి ఎవరైతే ఏ స్త్రీ అయితే అనుసరించి వెళ్తుందో అని చెప్పటం. సో ఇప్పుడు మీకు ఇది అర్థమైంది కదండి. ఇందులో ఎక్కడా కూడా మనకి సతీ సహగమనం అంటే చితిలో పడిపోయి కాలిపో అని ఎక్కడ లేదు. మరి ఈయన ఎట్లా రాసుకొచ్చాడు అట్లా అర్థము అంటే వీళ్ళు టైప్ చేసేస్తున్నారు, వీళ్ళే టైప్ చేసి పెట్టేస్తున్నారు. లేదంటే ఒక గ్రంథంలోంచి ఇదివరకు దేని అంటే అది ఆంగ్లేయులు ఈ దేశానికి వచ్చిన తర్వాత రాయించింది, రాయించారు, రాయించి పబ్లిష్ కూడా చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పబ్లికేషన్ అప్పుడు ప్రింటింగ్ మెషిన్ అది వచ్చినాయి, దబా దబా ప్రెస్ చేశారు, పంపించారు. పాపం గురుకులాల్లో ఉన్న వాళ్ళు ఎంత అపోజ్ చేసినా వాళ్ళు కొట్టారు, చంపారు, సావు కొట్టేశారు. ఇది బ్రిటిష్ వాళ్ళు చేసింది. సో ఆ బ్రిటిష్ సంతతే ఇప్పుడు ఈ యొక్క యదవ సంతతి. సో వాళ్ళు కూర్చొని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. లేదండి మిగతా 9 ఉన్నాయి కదా అని చెప్తానయ్యా, 9కి కూడా ఆన్సర్లు వచ్చేస్తాయి మీకు. మీకు రానిదంటూ ఉండదు, ప్రతిదీ కూలంకషంగా కూర్చోపెట్టి పద పద ఛేదం చేసి చెప్తాను. ఓకేనా? సో ఒకటి నంబర్ 1. ఇప్పుడు ఇంకో డౌట్ వస్తుంది, కాదండి దీనికంటే ముందర శ్లోకం కానీ అక్కడెక్కడైనా చెప్పాడేమో, ముందు శ్లోకం చెప్పి కంటిన్యూటీ ఇదేమో, ఇది కరెక్ట్. ఎందుకంటే మన శ్లోకాల్లో వేదంలో మొత్తం కూడా అనువృత్తులు వస్తాయి. సో దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి, దానికి సంబంధించినవి ఇక్కడ వస్తూ ఉంటాయి, అవి కూడా చూస్తే పోలా. సో నేను చెప్పే కదా, ఇది 30 అవసరం, ఇది 32 అని తప్పు కొట్టాడు, మీకు చూపించా 30 అని, మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను నేను. సో ఇది నేను చెప్పింది ఇక్కడ 30. సో 30 ఇది నేను చేసిన కదా పీడిఎఫ్ ఫైల్ 32. సరే, ఇది దీని ముందర శ్లోకాలు ఏంటో చూస్తే పోలా. ఇది 28 అండి. తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరైనా చూడొచ్చు, అక్షరాలు తెలుగు అంకెలు ఇవి. ఇది 29 అండి ఇది. ఓకే, సో ఇక్కడ నష్టే మృతే ప్రవృజితే క్లిబేచ పతితే పతౌ పతితే వతౌ అని ఉంది. అంటే ఏంటంటే పతి దేశాంతరమున వడలి వార్త తెలియకున్న, నష్టే నష్టమైన, మృతే చచ్చిపోయిన, మృతి నొందిన, సన్యసించిన, క్లిబేచ నపుంసకుడైనా, లేకపోతే పాపి అయినా. సో ఈ 5 నష్టే మృతే ప్రవ్రజితే క్లిబేచ పతితే వతౌ, అలాంటి స్త్రీ ఏవైతే ఉంటుందో, అంటే ఆ భర్తను కలిగిన స్త్రీ ఏవైతే నీ 5 అపవాదములు, 5 ఆపదములు నుండి స్త్రీలకు వేరొక పతి విధించబడుచున్నది.
ఇలా కనుక ఈ 5 గుణాలు అంటే భర్త వేరే దేశాలకు వెళ్ళిపోయాడు, రాలేదు ఇంక తిరిగి, అసలు అడ్రస్ తెలియట్లేదు. రెండో చచ్చిపోయాడు, మూడో సన్యాసులో కలిశాడు, నాలుగోది నపుంసకుడు, పనికి రాడు సంసారానికి, 5 పాపి, భయంకరమైన పాపి. అలాంటి వాళ్ళ నుంచి విడగొట్టి వేరే పురుషుడికి ఇచ్చి చేయమని చెప్పి పరాశర స్మృతిలో రాశారు. సరే, ఇంకొక శ్లోకం 29. ఇప్పుడు 28 చూశారు, ఇప్పుడు 29 చూస్తున్నారు. మృతే భర్తరి అంటే ఇక్కడ ఏ స్త్రీ పెనిమిటి మృతి నొందినా మరల వివాహ మాడక. చూడండి ఇక్కడ మరల వివాహం ఆడక అంటే ఏంటి? సతీసాగమనం చేయాలని నేను చెప్పలేదు ఎక్కడ. ఇప్పుడు సతీసాగమం అనే రూల్ అయి ఉంటే మరల వివాహం ఆడక అని ఎందుకు ఇస్తాడు చెప్పండి? ఇవ్వడు కదా. సరే, పైన కూడా ఇంకొక భర్తకి చేయమన్నాడు. సతీసాగమనం ఉండి ఉంటే కనుక అది ఎందుకు ఉంటుంది? సరే, ఏ స్త్రీ పెనిమిటి మృతి నొందిన మరల వివాహం ఆడక బ్రహ్మచర్యము చేయును, ఆ స్త్రీ మృతి నొందిన బ్రహ్మచారుల వలె స్వర్గమును ఏగుచున్నది అని. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే బ్రహ్మచర్యం వహించి చిన్నప్పటి నుంచి బ్రహ్మచర్యం వహించిన వాడు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా స్వర్గంకి వెళ్తాడు అని రూల్ అనమాట. అది వేదంలో కూడా చెప్పాడు. సో ఇప్పుడు అదే విషయాన్ని ఇక్కడ ఉటంకిస్తూ ఏ స్త్రీ పెనిమిటి మృతి నొందిన తర్వాత వివాహమాడక బ్రహ్మచర్యము చేయునో, బ్రహ్మచర్యం చేస్తుందో ఆ స్త్రీ మృతి నొందిన బ్రహ్మచారుల వలె స్వర్గము నొందుతుంది. సో ఇదండి సంగతి. సో ఇది చెప్పి ఆ 30వ శ్లోకం చెప్పాడు. సో ఇప్పుడు ఏంటంటే స్త్రీ గురించి మాట్లాడుతూ ఏ స్త్రీ పతి చనిపోయాడో, లేకపోతే నపుంసకుడయ్యాడో, లేకపోతే ఏదయ్యాడో, నష్టపోయాడో, లేకపోతే సన్యాసుల్లో కలిసిపోయాడో, లేకపోతే పాపి అయిపోయాడో, ఈ 5 గుణాలు ఉన్న పురుషుణ్ణి వదిలిపెట్టి ఆ స్త్రీకి వేరే వివాహం చేయొచ్చు. షబ్బాష్, సరిపోయింది కదండి. రెండో దానిలో ఏం చెప్తున్నాడంటే ఒకవేళ కనుక భర్త చనిపోతే ఆమె బ్రహ్మచర్యం వహించి ఉండొచ్చు. మరి సతీ సాగమనం చేయమని ఎక్కడుంది ఇక్కడ? లేదు కదా, ఒక్క మాట రాయలేదు. పోగా ఆమె బ్రహ్మచర్యం వహించి అంటే ఇంకొక పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచర్యం వహించి, ఎందుకంటే పైన పెళ్లి గురించి చెప్పాడు కదా, చెప్పి ఇక్కడికి వచ్చి ఒకవేళ మృతి నొందితే, స్పెషల్ కేసు 5 కేసులు ఒకటి మృతి నొందితే అంటే ఇంకే ఛాన్స్ లేదు కదా, అలాంటి సమయంలో నువ్వు బ్రహ్మచర్యం వహిస్తే కనుక నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది. ఏ బ్రహ్మచారులైతే చిన్నప్పటి నుంచి బ్రహ్మచర్యం వహించుకుంటూ చనిపోయారో, పెద్దగా ఉండి చనిపోయారో, ఎట్లయితే భీష్ముడు అలా ఉంటారో వాళ్ళు స్వర్గానికి ఎట్లా వెళ్తారో నువ్వు కూడా స్వర్గానికి వెళ్తావు అని చెప్తున్నారు. చెప్పిన తర్వాత నెక్స్ట్ శ్లోకంలో మనిషికి ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్నీ అంతకాలం అని చెప్పాడు. అది ఎంతకాలము అనేది ఎవడు ఎక్కడ రాయలేదు. అంతకాలము నువ్వు భర్తని అనుసరిస్తూ ఉంటావు అని చెప్తున్నాడు చక్కగా, భర్త ఉంటే. సో ఈ 3 శ్లోకాల్లో ఎక్కడ కూడా సతీ సహగమనం లేదు. మరి ఈ దుష్ట వ్యవహారం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇలా దుష్ట కల్పనలు ఎలా చేశారు? ఎవ్వడో కావాలని వాడి పెళ్ళాం ఎవరితోనో పోతుందనే భయంతో వాడు రాసి ఉంటాడు. అట్లా యథవలు వాళ్ళు సంస్కృతముని కూనీ చేసి పెట్టారు. ఎందుకంటే ఎప్పుడైతే బ్రిటిషర్స్ లోపలికి వచ్చారో సంస్కృతం అనే భాష తగ్గుమొహం పట్టింది. వాళ్ళు చదవనివ్వలేదు. గురుకులాల్లో ఉన్న వాడి విద్యార్థులకి పూట గడవనివ్వలేదు. బయటకు వస్తే వాళ్ళు బతకడానికి లేకుండా చేసేసారు. ఇక తప్పదని తల్లిదండ్రులు వాళ్ళని ఈ స్కూళ్ళకి పెట్టి, అది 1830లో ఇప్పుడు తీసుకొచ్చారు, 30 36లోనూ వాడు మెకాలే ఆ స్టడీస్ తీసుకొచ్చి పెట్టిన దగ్గర నుంచి సర్వనాశనం చేశారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు బలం చూపించి ఈ సన్నాసులు ఇక్కడ ఉన్న వాళ్ళు హాయిగా భోగాల్లో, లాలస భోగాల్లో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి వాళ్ళ గొడవలు పెట్టేసి ఇగో ఈ తుంపలు తీసుకొచ్చి ఇగో వీడి ఇదే గొడవ పెట్టబోతాడు, ఈ సన్నాసి ఎవడో తెలియదు నాకు. సో సుబ్బారావు అట, సుబ్బారావు ఎస్ఎల్వి అని. సో ఏం మాట్లాడుతున్నాడండి? నీకు రాదు సంస్కృతము, నీకు అసలు you don't know how to do it. నీకు తెలియనప్పుడు దానికి అర్థం నువ్వు చెప్పలేనప్పుడు ఎవడో రాసింది కరెక్టో కాదో నాకు తెలియదని ఇటు రాశాడు అని చెప్పాలి. ఇది కరెక్ట్ కాకపోయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు. తెలుసుకోండి, మీకు నేర్చుకోండి, సంస్కృతాన్ని చక్కగా నేర్చుకోండి, నేర్చుకొని భాషను నేర్చుకొని. అప్పుడు భాష అంటే ఉత్తి భాష మాట్లాడటమే కాదు, దానికి చాలా ఉన్నాయి. సో పతంజలి పాణిని మహర్షి యొక్క అష్టాధ్యాయి నేర్చుకోవాలి. నేర్చుకునే దానిలో మీకు తేడాలు తెలుస్తాయి, ఎట్లా పదాలని మనం విభజించాలి, ఎట్లా మాట్లాడాలి, దేనికి ఏది ఎట్లా అని చెప్పి మీకు అర్థమవుతుంది. సో అందుకని మీరు నేర్చుకొని మాట్లాడండి. ఇక మిగతా 9 శ్లోకాలు కూడా నేను అర్థాలు చెప్తానండి, వదిలిపెట్టే సమస్య లేదు, తగ్గేదే లేదు, డెఫినెట్గా ఆన్సర్లు వస్తాయి. సో ప్రస్తుతం అయితే ఈ ఒక్క దానికి ఆన్సర్ ఇచ్చాను, ఎందుకంటే ఇప్పటికే చాలా సమయం పడుతుంది. అందరికీ అంత తీరిక ఉండదు, ఏది ఆ పదాలు విభజిస్తే అబ్బా వినాలనా అవి అనుకుంటారు. సో అర్థాలు చెప్పామనుకోండి, ఇది ఎట్లా అని మళ్ళీ అడుగుతారు. అంటే మనోళ్ళు ఎంత పెంకి అంటే మనం అర్థం చెప్పామనుకోండి, వాడు అర్థం రాశాడు, మీరు ఎట్లనో తప్పు చెప్పి ఉంటారు, అందుకని నేను పదాలు విభజించి చెప్పాను. ఏ పండితుడి దగ్గరికైనా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి తప్పని అనిపించండి సార్, ఓకేనా? సో ఇది నా ఛాలెంజ్ అండి. ఎవడైతే తప్పులు రాస్తున్నాడో ప్లీజ్, తప్పులు రాసేవాడిని మనం తప్పులు రాస్తున్నాడు అని చెప్తూనే ఉన్నాం. సో ఏదో లేదని గీతా గోరఖ్ ప్రెస్ వాడు రాశాడు, ఎవడు రాసినా వ్యాస మహర్షి వచ్చి రాసినా నేను తప్పనేస్తాను, ఎందుకంటే తప్పు కాబట్టి. సో తప్పులు చేయకూడదు. వ్యాసముని నేను ఊరికే అట్లా నోటికి వచ్చి చెప్పాడు, భగవంతుడు వచ్చినా నేను ఒప్పుకోను అంటాను చూడు, అట్లా చెప్పాను అంతే తప్పితే ఆయన్ని కించపరచడం కాదు. సో విశేషం ఏంటంటే మనం ఇది బాగా అర్థం చేసుకోవాలి. క్రిస్టియన్స్ అందరూ మీరు చాలా జాగ్రత్తగా ఉండండి బాబులు. ఇదివరకు కూడా ఎవరో సాంబశివరావు నవీను ఎవడెప్పుడు ఏవేవో మాట్లాడితే తప్పురా మీరు మాట్లాడకండి అని చెప్పాను, వింటలేదు. మీరు ఇంకో సుబ్బారావు ఇంకో తయారయ్యాడు, లేకపోతే పుల్లారావు తయారవుతాడు, ఎవరు ఏవచ్చినా కానీ ప్రస్తుతం అయితే ఇది మీరు చెప్పిన అర్థం తప్పు, బూతు. You have to understand. Okay, మీ యొక్క భగవంతుణ్ణి మీరు ఒక సెంటెన్స్ రాసుకున్నారు అనుకోండి, మా భగవంతుడు గొప్పవాడు అని రాశాడు అనుకోండి, అప్పుడు నేను కింద ఆ భోగాల్లో గొప్పవాళ్ళండి అని రాశాను అనుకోండి, అర్థం బాగుంటుందా చెప్పండి? బాగుండదు కదా. సో అందుకని ఏదో ఒక దానిలో గొప్పవాడని నేను అనేసాను అనుకోండి, గొప్పవాడని చెప్పి కింద నేను దాన్ని యాడ్ చేసుకుంటా, చేసుకొని ఇది ఎవడో ప్రింట్ చేశాడో నేను తీసుకొచ్చాను అంటాను. ఏం చేస్తారు? మీకు మీ ఆల్రెడీ మీ శ్లోకంలో ఎన్ని తప్పులు రాశారో చూపించాను కదా. యానిలో ఏందండి, యాని లోమాని, లోమాని ఒక పదం అది. సో దాన్ని లేదా రెండు కలపండి. ఓకే, సో అలానే మానుషి ఇప్పుడు అక్కడ షే విడిగా, సో అది అట్లా పెట్టకండి. సో అది టైప్ చేసేటప్పుడు చూసుకొని తప్పులు కాకుండా చూసుకోవాలి. సో మీకు ఆ PDF file కూడా చూపించాను. సో అందరూ కూడా ఇది బాగా అర్థం చేసుకోండి. మిగతా 9 శ్లోకాలకు కూడా నేను అర్థం చెప్పబోతున్నాను. ఈ లోపల మీరు తప్పు ఒప్పుకొని తీసేయండి, లేకపోతే మీరు దాని గురించి మీరు బాగా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అందుకని ఒక శ్లోకాన్ని బాగా మీరు బాగా ఉంటుంది అనుకుని ఫస్ట్ శ్లోకం పెట్టారుగా, దానికి నేను సమాధానం ఇచ్చాను. మిగతా 9 శ్లోకాలకి నేను సమాధానం ఇచ్చే లోపల మీరు తీసేశారనుకోండి, అది తీసి తప్పయింది మేము తప్పు చెప్పామని ఒప్పుకుంటే మంచిది. తప్పు ఒప్పుకోవడం తప్పేం లేదు నాయన. అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మీ పండితుల దగ్గర తీసుకెళ్ళి తప్పని వాళ్ళ చేత మీరు వీడియో చేయించి పెట్టండి. ఓకే, పండితులతో ప్రతి పదానికి అర్థం రాయించుకుంటూ చక్కగా చెప్పుకుంటూ మీరు వ్యాకరణ శాస్త్రపరంగా చెప్పమని చెప్పండి. ఎక్కడ తప్పు వచ్చిందనుకోండి మళ్ళీ ఒకసారి పేరుతుంది. ఉంటానండి. ఓ.